అసలు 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 మీ మగాడికి బుద్ధి ఉండదు, బుద్ధి ఉండదు.
తన్
నాది తప్పు, నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి.
కాలం చేసే గాయం మానే.
శారీ ఎందుకు కట్టుకొచ్చావు? శారీ ఎందుకు కట్టుకొచ్చావు?
నీకోసమే
మాస్క్ తీ, అందం చూడని, అందం దాచిపెట్టుకోవడానికి కాదు.
తీయను తీయను.
తీ, పర్లేదు.
ఇప్పటికే కాలనీలో మొన్న వచ్చా, రెండు సార్లు వచ్చా, అందరికీ తెలిసిపోతుంది ఎవరితోనో మాట్లాడుతుందని చెప్పేసి.
శారీ శారీలు ఏంటి కసక్లాగా ఉన్నావు?
ఏంటి మొన్నేమో స్కూల్ పాప అన్నావు, కాలేజ్ పాప అన్నావు, ఇప్పుడేం కసక్ అంటున్నావు, ఇంకేమేమంటావు నీతో మాట్లాడితే.
కసక్కు వన్స్ ఫసక్ అన్నట్టు. ఏ డ్రెస్లో ఏ డ్రెస్ ఏ డ్రెస్ వేస్తే ఆ డ్రెస్సుకు తగ్గట్టున్నావు.
సర్లే
మాస్క్ తీయబ్బా, చూడని, చూడ్డానికి వచ్చి ఇంత దూరం.
సరే, ఏంటి చెప్పు.
అబ్బా అబ్బా, పింక్ శారీలో
పింక్ శారీలో Thank you.
బార్బీ గర్ల్లా ఉన్నావు.
ఊర్వశివే జాలి లేని రాక్షసివే గుండెలోని
నేను చిన్నప్పుడు మా మ్యాథ్స్ టీచర్ ఉండేది, కేరళ నుంచి వచ్చింది అనమాట.
ఆహా ఓకే, బాగానే గుర్తున్నారు.
అట్లున్నావు.
మ్యాథ్స్ టీచరు, కేరళ అన్నీ బాగా నీకు అమ్మాయిలు బాగా గుర్తుంటారు కదా, అందుకే నాకు నచ్చరు అసలు.
కొంచెం నడుము చూపించేటట్టు కట్టచ్చుగా, నడుము చూపించేటట్టు ఎందుకుండదు?
ఏంటి? ఆహా నాకు ఇష్టం ఉండదు అంతే.
నడుము చూపించేటట్టు కట్టచ్చు కదా, చూడ్డానికే కదా.
ఎక్కడన్నా కెమెరా పెట్టావా ఏంటి?
కెమెరాలు ఏం లేవు, ఫోన్ కూడా నార్మల్గా ఉంది చూడు, రికార్డింగ్ కూడా లేదు.
అదేలే, భయం వేస్తుంది నీతో మాట్లాడాలంటే భయం వేస్తుంది.
దేనికి భయము?
ఏమో ఏ మూలలో కెమెరా పెట్టావు, ఏ కార్లో పెట్టావో, ఎక్కడ రికార్డింగ్లు పెట్టుకుంటావో, బగ్గులు బొగ్గులు అంటున్నావు.
కొంచెం ఇట్రా దగ్గరికి. కెమెరాలు కెమెరాలు ఏముండవు, ప్రపోజ్ చేస్తున్నా. ఇప్పుడు యాక్చువల్ ఇప్పుడు ఆ ఇల్లు ఉందా?
ఎవరెప్పుడు ఉంటారో ఎప్పుడు వెళ్ళిపోతారో ఎవరికి తెలియదు.
ఆ ఇల్లు ఉందా? ఆ ఇల్లు ఉంది కదా, అటువంటిది ఒక మంచి ఇల్లు కట్టుకొని పైన టెర్రస్ పెట్టుకొని ఒక స్విమ్మింగ్ పూల్ పెట్టుకొని నీకు
పైన స్విమ్మింగ్ పూల్ పెట్టుకుని అందులో నేను దోసేయాలా?
నన్ను దోసే కదా అక్కడ కూర్చొని నువ్వు నాకు చికెన్ పకోడా వండి పెడుతుంటే,
నాకు రాదు, వంట రాదు.
నేను మందేస్తుంటే, మన ఇద్దరం సంసారం చేస్తూ అట్లా ఊహించు.
నాకు అసలు డ్రింక్ చేసేవాడు స్మోక్ చేసేవాడు అంటేనే నచ్చదు. నీకు అసలు హ్యాబిట్స్ ఏం చెప్పలేదు నువ్వు.
నాకు
డ్రింకింగ్ స్మోకింగ్ అలవాటు ఉందా నీకు?
నాకు అసలు అటువంటివి లేవు. నేను నేను పత్తి నేను పత్తి అనమాట, కాటన్ సీడ్.
అవునా, గుడ్ బాయ్ వా అయితే? కాటన్ సీడ్వా అయితే? ఓకే.
చెప్పు, నువ్వు అలా నవ్వద్దే, నేను నవ్వుకు పడిపోతావే, నువ్వు అలా నవ్వద్దే.
ఏమో నాకు భయం వేస్తుంది.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా గిల్లా పడ్డానయ్యో, కొంగుసాటి అందాలనే కోలాటాలే చేస్తుంటే.
కాదు నన్ను మాట్లాడి కొంచెం. ఏంటి ఏం అవసరం లేదు, నేనన్నా చిన్న పిల్ల, నా స్కూల్కి వెళ్ళే పిల్ల, నా చాక్లెట్స్ ఇవ్వడానికి?
చాక్లెట్ తెచ్చిస్తా. స్కూల్ పెళ్ళి పిల్లలాగానే ఉన్నాయి చూడు బుగ్గలు.
Don't touch, ముట్టు ముట్టుకు.
కాదు, చేత్తో ఎలా తగిలాను కదా, ఇంక లిప్స్తో తగలనిస్తావా?
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అసలు?
ఎన్నిసార్లు కొడతావమ్మా
బుద్ధి లేదా నీకు అసలు? ఎన్నిసార్లు కొడతావేంటి? కొడతా ఏ పడవా? కొడితే వెళ్ళిపోతావా ఏంటి?
చెప్పు. అలా ఇప్పుడు ఇప్పుడు అలాంటి ఫ్యామిలీ ప్లాన్ చేద్దామా? అలాంటి ఫ్యామిలీ ప్లాన్ చేద్దాం.
ఎలాంటి ఫ్యామిలీ? వాళ్ళలాంటి ఫ్యామిలీ.
అలాంటి
తెల్లారిపోతున్నా ఇంకాస్త సేపు ఉండి.
అయినా నేను అవి ఇవన్నీ ఎందుకు మాట్లాడుతాను? నేను నీకు ఓకే చెప్పలేదు కదా.
పడిపోయావు కాబట్టి పడిపోయావు కాబట్టి
ఆహా ఏం అవసరం లేదు, నేను పడలేదు అసలు, ఇలాగే ఉన్నాను. ఆహా పడలా.
పడ్డావు పడ్డావు పడ్డావు.
నీకు నువ్వు అనుకుంటే సరిపోద్దా శ్రీకాంత్? ఊరికి పడ్డావు పడ్డావు, ఈసారి ఎందుకు కట్టుకొచ్చావు, మ్యాచింగ్ ఎందుకు వేసుకొచ్చావు, అన్నీ నీకు నువ్వు ఊహించేసుకున్నావు. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా మ్యాచింగ్ అయిపోయింది.
కాదు, ఇంత అందంగా ఉన్నావు కదా మ్యా, ఎందుకు మ్యా ఇంత అందంగా? మీ అమ్మ ఎలా కనింది? మీ మమ్మీకి మా అత్తకి చాలా thanks చెప్తా.
ఏంటి?
సమీపానికొచ్చావంటే గుండెల్లో
పద చెప్దు కానీ, దా చెప్దు కానీ.
మీ ఇంటికి తీసుకెళ్తావా? మా అత్తకి అత్తకి ఒక ఒక చీర పెట్టి, పట్టు చీర, అరటి పండ్లు పెట్టి పూజించి.
ఆశ దోష. నీకు ఒకటి తెలుసా, మా ఇంటి అడ్రస్ తెలుసుకుంటావని నేను దొంగతనంగా వేరే వేరే ఏరియాలో తిరుగుతున్నాను, కాలనీస్లో. నువ్వు అయినా సరే వచ్చేస్తున్నావు, ఎలా తెలుస్తుందా నిజంగా? నువ్వు
సరే మీ ఇంటికి వచ్చి పూజిస్తా అంటున్నా.
ఏం అవసరం లేదు, ఒప్పుకోదు మా అమ్మ. మా అమ్మ ఒప్పుకోదు.
లవర్ లేడు కదా, నన్ను ఉంచుకోవచ్చు కదా, పడి ఉంటా, బాడీ గార్డు వాచ్మెన్ అన్నీ.
ఉంచుకోవడం ఏంట్రా ఉంచుకోవడం? ఇలాంటి మసాలా మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు అసలు?
సరే పెంచుకో, సరే పెంచుకో.
రాత్రి నలుపే రంగు నలుపే
అంతకంటే సెన్సిటివ్ నేను అసలు.
నీ చిట్టి గుండెని నా కొంచెం పెద్ద చిట్టి గుండెలో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకుంటా లైఫ్ లాంగ్.
వద్దు, ఆల్రెడీ బ్రేక్ అయిపోయింది, అందులో మురికి చెడు ఆలోచనలు తప్ప అబ్బాయిలంటే అసలు విరక్తి అనమాట. అసలు ఇంత ఫీలింగ్ కూడా లేదు.
ప్లీజ్ Tanvi, ప్లీజ్ తన్వి.
లేదు, నువ్వు నన్ను నన్ను ఎంత ఒప్పించాలని చూసినా నేను అస్సలు ఒప్పుకోను. ఏదో ఫ్రెండ్లీగా అంటే మాట్లాడతాను, కాల్ చేయి తిన్నావా ఉన్నావా అని కేర్ తీసుకో యాజ్ ఎ ఫ్రెండ్గా.
నాకు విషయం ఆ సన్ అక్కడ రిఫ్లెక్ట్ పడి రోడ్డు పైన ఇక్కడ పడుతుంటే ఆ స్కిన్ టోన్ మిలిగిపోతుంది తెలుసా. నాకు ఇక్కడ కిస్ చేయాలని ఉంది.
సన్ను లేకపోతే
సన్ను లేకపోయినా మిలిగిపోద్ది. నాకు ఇక్కడ కిస్ చేయాలని ఉంది తన్వి. ఎవరు లేరు, పర్లేదు కొట్టించుకుంటా, ఒక ఐదు సార్లు కొట్టు పర్లేదు.
మళ్ళీ చెంప చెల్లుమంటది.
చూడు ఎవరు చూడట్లే
వద్దు, రెండు సార్లు కొట్టినందుకే చాలా ఫీల్ అయ్యా, అందుకే ఇప్పుడు కలవడానికి వచ్చా.
కాదు, చూడు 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 అటు పెట్టేస్తా.
లేకపోతే అసలు నేను కలవను. నాకు జాలి, నాకు జాలి చాలా ఎక్కువ.
సో అటు ఊరికి అట్ట పెట్టేస్తా చూడు, ఊరికి అట్లా ఊరికే చూడు అట్లా అంతే.
ఆహా, వద్దు, ఊరికే పెట్టద్దు. ఆహా, ఊరికే పెట్టద్దు, డబ్బులు ఇచ్చి పెట్టద్దు, వద్దు వద్దు.
Please please Tanvi, I love you Tanvi, Tanvi Tanvi.
అరే నాకు టైం ఇవ్వరా బాబు.
ఇంకెన్నాళ్ళే, నెల అయింది, ప్లీజే, సంవత్సరం నుంచి చూస్తానని
అయితే అయింది, ఏమవుద్ది ఏమవుద్ది నెల అయితే? సంవత్సరం నుంచి చూస్తున్నావు, సంవత్సరం నుంచి నేను ఎదురు పడక ముందు నుంచి సంవత్సరం నుంచి చూస్తున్నావు.
కాస్త నడుము చూపియే.
వద్దు, అరిగిపోద్ది.
అల్లేసి నన్ను గిల్లేసి.
చెప్పు తన్వి, ఇష్టపడుతున్నా బాగా బాగా ఇష్టపడతా నేను.
చెప్పాను కదా, మోసం చేయవు కదా మరి.
మోసం ఎందుకు చేస్తానే, రోజు బాగా చూసుకుంటా, పనులు కొని పెడతా, రోజు నీకు పాలు దాపుతా, పనులు లేవు కదా పాలు దాపుతా రోజు.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
చూడు నవ్వితే ఎంత చక్కగా ఉన్నావో, చూడ చక్కగా ఉన్నావు. మన ఇద్దరి పేరు ఇప్పుడు మన ఇద్దరం గుడి చెప్పేది, మన ఇద్దరం గుడికి వెళ్ళినా ప్రతి ఒక్కరు కూడా అబ్బా ఏ ముందర పేరు అని మనకు దిష్టి పెడతారు, అంత బాగుంది మన ఇద్దరిది.
నవ్వుతున్నా అని పడిపోయా అనుకుంటున్నావా? అందుకే దిష్టి తగలకుండా కాళ్ళకి ఇగో నల్ల తాడు కట్టుకున్నా, రెండు కట్టుకున్నా, ఒకటి కూడా కాదు.
కావాలంటే
ఇగో చూసావా?
నీకు రెండు సరిపోయాయి, నాలుగు కట్టాలి, రెండు కాళ్ళకి కట్టేసి కింద పడేయాలి.
ఇంకొంచెం అనుకున్నా ఇక చాలే అన్నా.
నవ్వితే ఎంత చిక్కగా నవ్వుతావే కుందే.
కాదు శ్రీకాంత్ వద్దు, మళ్ళీ నా హార్ట్ బ్రేక్. ఓకే చెప్పాలని ఉంది, మళ్ళీ చెప్పిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా ఏమన్నా మళ్ళీ గొడవలు అవుతాయి. నువ్వు కేర్ తీసుకోకపోయినా మళ్ళీ నన్ను పట్టించుకోకపోయినా, కాల్ లిఫ్ట్ చేయకపోయినా, మెసేజ్కి రిప్లై ఇవ్వకపోయినా చూసి నేను అర్థం చేసుకోను, అస్సలు అర్థం చేసుకోను.
గొడవలు లేవే, నేను కేర్ తీసుకుంటా, నీ కొంగు పట్టుకొని తిరుగుతా, హచ్చు డాగ్లా ఉంటా, హచ్చు డాగ్ పర్లేదు, హచ్చు ఉంటా, ప్రతిసారి అలానే ఉంటా.
మెసేజ్ చేసిన వెంటనే రిప్లై ఇవ్వాలి, నాకు అలా ఉండాలన్నమాట. ఇలాగే అన్న వాళ్ళే మోసం చేస్తారు, హచ్చు డాగ్ అంటారు, పిచ్చి కుక్క అంటారు, ఏంటేంటో అని పిచ్చి పిచ్చి కబుర్లు చెప్తారు.
నీకేం కావాలంటే అలా చేస్తా. ప్రతి ప్రతిరోజు నీ నడుముకో ముద్దు పెడతా, నిన్ను నుదుటిన ఒక ముద్దు పెడతా, చాలా బాగా చూసుకుంటాను.
మగువ మనసు తెలిసేనా మగజాతికి.
చూడు ఒకసారి.
నీ కళ్ళ కామంతో నిండిపోయినారు అసలు. ఈ కళ్ళేనా? నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి అస్సలు చూడకూడదు బాబోయ్.
ఏమి దొంగ నా కొడుకు కల్లా నావి?
అస్సలు దొంగ నా కొడుకు కళ్ళే. కరెక్ట్ చెప్పా, గుర్తు రాలేదు ఆ మ్యాటర్ నాకు.
ఎల్ కల్లా, ఎల్ కల్లా.
ఎల్లు కల్లో ఎమ్ము కల్లో ఇంకేంటి? అదే పర్ఫ్యూమ్, నువ్వేం స్మెల్ చూడక్కర్లా, అదే పర్ఫ్యూమ్. పోకిరీలో మహేష్ బాబు చూసినట్టు లిఫ్ట్లో ఇరుక్కుంటే.
Lip lipstick, eyelashes, eyeli eyeliner.
I lashes పెట్టుకోను, Original liner పెట్టుకుని కాట పెట్టుకుని లిప్స్టిక్ వేసుకుంటాను.
మన పేరు బాగుందా బాగాలేదా? ఓ సెల్ఫీ తీసుకున్నావా?
తీసుకో.
మళ్ళీ ఈ శారీలో బాగుంది. పత్తి గింజతో పత్తిరాసు,
ఏంటి
జస్ట్ ఫీల్ అలా.
అంటే ఇద్దరు డబల్ మీనింగ్ ఫీల్డేనా? నువ్వు ప్రాంకులు, నేను డబల్ మీనింగ్లు చేసుకుంటూ.
పెళ్లి చేసుకుందాం ఇంకా, సీరియస్ కదా,
మమ్మీ వాళ్ళతో మాట్లాడొచ్చు, మమ్మీ వాళ్ళతో మాట్లాడు
పెళ్లి చేసుకుందాం ఇంకా.
మాట్లాడు మా పేరెంట్స్తో వచ్చి, నీకు ధైర్యం ఉంటే.
నిన్ను చూసి పడిపోయా ఆన్ the spot, నన్ను నేను
పడిపోయినట్టు అనుకో, నేనేం నీకు పడలేదు, మళ్ళీ నా ఈగో హట్ అవుతుంది.
I love you, I love you, I love you too చెప్పు మరి. I love you.
మా అమ్మతో వచ్చి మాట్లాడాక చెప్తా,
నువ్వైతే పడిపోయినట్టు.
మా అమ్మతో వచ్చి మాట్లాడతావు కదా అప్పుడు చెప్తా.
సరే ఓకే అయితే సరే మరి వెళ్ళనా? నీకు ఒక నీకు నీకు ఒక సీక్రెట్ చెప్పనా?
ఎప్పుడు కలుస్తా మరి? ఎప్పుడు కలుస్తా మళ్ళీ?
నీకు ఒక సీక్రెట్ చెప్పనా? కలిసేది గిలిసేది ఏముండదు.
ఏ
నీకు ఒక సీక్రెట్ చెప్పనా అంటున్నా.
చెప్పు చెప్పు.
అంటే సరదాగా ఆట పట్టిద్దామని మళ్ళీ కెమెరా పెట్టాను.
నీకు అసలు నీకు అసలు బుద్ధి ఉందా? నువ్వు అసలు నువ్వు అసలు మనిషివేనా పశువా?
నిజంగా కెమెరా పెట్టాను.
ఎన్నిసార్లు ఆడుకుంటారా నా ఫీలింగ్స్ తోటి?
నాలోనే చాలానే ఊహించుకున్నానే.
తన్వి ఏమన్నా తన్వి?
నువ్వు వెళ్ళిపో ఫస్ట్ ఇక్కడ, నువ్వు నీ మొహం నాకు జన్మలో చూపించకు.
ఎందుకు తన్వి?
ఇన్స్టాగ్రామ్లో వాట్సాప్లో అన్నింటిలో బ్లాక్ చేస్తా పో. నువ్వెవరో నేనెవరో.
ఎందుకు ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది అంటున్నా.
మరి ఏం కాలేదు, నీకేం కాలేదులే.
నువ్వు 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 నిజంగా ఇష్టపడుతున్నావు నన్ను?
లేదు
మరి ఇందాక ఓకే అన్నావు,
సెలవనుకో మరి ఏడవకే.
ఇప్పుడేం నువ్వు లవ్ చేస్తున్నావా?
నీకు తెలీదా?
తెలిస్తే ముద్దు హగ్గులా ఇవ్వాలి ఇచ్చి.
అంటే ఇస్తేనే చేసినట్ట?
నువ్వు సీరియస్ అవ్వద్దు.
అసలు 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 మీ మగాడికి బుద్ధి ఉండదు, బుద్ధి ఉండదు.
తన్
నాది తప్పు, నా చెప్పు తీసుకుని నేను కొట్టుకోవాలి
కాలం చేసే గాయం మానే.
నేను నమ్మినందుకు.
తన్వి సారీ తన్వి,
లే ముట్టుకోక అసలు నువ్వు.
తన్వి
ఇదంతా మళ్ళీ ప్లే చేసావంటే కానీ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ పెట్టావంటే మాత్రం నీకు చంప.
తన్వి
ఇంకా మళ్ళీ డైరెక్ట్ వచ్చి కొడతా, నెంబర్ ఉంది, నేను వచ్చి కొట్టిపోతా మళ్ళీ.
కా తన్వి లవ్ చేస్తున్నా తన్వి, తన్వి తన్వి
అది ఏం అవసరం లేదు మళ్ళీ ప్రాంక్ అని చెప్పి. ఏం మనిషి అసలు నీకు అసలు ఫీలింగ్స్ అనేవి లేవు. అందరు ఇంతేనా నీకు? కనపడిన ప్రతి అమ్మాయికి ఇలాగే ప్రాంక్ చేస్తావా నువ్వు?
కా తన్వి నువ్వు నిజంగా లవ్ చేస్తా.
ఒకవేళ ఒకవేళ నిజంగా సెన్సిటివ్, నేను స్ట్రాంగ్ గర్ల్ కాబట్టి స్ట్రాంగ్ ఉంటా కాబట్టి ఏం చేసుకోను? అమ్మాయి నిజంగా వీక్ గర్ల్ అయితే ఏం చేస్తావు? ఫీలింగ్స్తో ఆడుకుంటే ఏం చేస్తావు? అమ్మాయి ఏమన్నా చేసుకుంటే ఏంటి పరిస్థితి?
సారీ తన్వి, సారీ తన్వి,
ఏంటి సారీ ఫీలింగ్స్ తీసుకొచ్చి?
అటు నువ్వే ఇటు నువ్వే మనసెటు చూ.
ఇంకొకసారి నా వెనక పడుకో పడుకో పడుకో. చెంప దొరక, మొన్న ఫస్ట్ డే బాగా దొరికింది చెంప.
తన్వి సో గైస్ ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, love you all. ఇప్పుడు అమ్మాయిని పోయి రిక్వెస్ట్ చేయాలి, మళ్ళీ వీడియో పెట్టుకోవాలి, మీకు అప్లోడ్ చేయాలి కాబట్టి. Thank you so much, love you all, keep supporting.